Hi, this is Durga Sriram, cricket analyst. అద్భుత విజయం, ఆ అద్భుత విజయంతో పాటు సిరీసు చేజిక్కించుకోవడం, ఇవన్నీ కూడా ఫోర్త్ T20 ద్వారా మనకి సౌత్ ఆఫ్రికా మీద విజయాన్ని ఇచ్చాయి. 3-1తో మనం సౌత్ ఆఫ్రికా మీద సిరీస్ విజయాన్ని సాధించడం జరిగింది. మ్యాచ్ విషయానికి వస్తే మాత్రం అద్భుతమైన ఇన్నింగ్స్, మూడు అద్భుతమైన ఇన్నింగ్స్. అభిషేక్ శర్మ 36 ఫస్ట్ దుమ్ము దులపడం ప్రారంభిస్తే, ఓ పక్క నుంచి సంజు శాంసన్ సెంచరీ, మళ్ళీ అభిషేక్ శర్మ అవ్వంగానే వచ్చిన తిలక్ వర్మ ఇంకొక అద్భుతమైన సెంచరీ, రెండు సెంచరీలు. అసలు రికార్డులు మోత మోగిపోయింది నిన్నంతా కూడా. మన వాళ్ళు ముందు 283 పరుగులు చేశారు 20 ఓవర్లో, ఒక్క వికెట్ నష్టానికి 283 పరుగులు చేస్తే, దానికి సమాధానంగా సౌత్ ఆఫ్రికా 18.2 ఓవర్లలో 148 పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ సగం కూడా చేయకుండానే బ్యాట్స్మెన్ చేతులు ఎత్తేసారు. టాస్ గెలిచి ఇండియా బ్యాటింగ్ తీసుకుంది. కారణం ఏంటంటే, ఎప్పుడు ఏదైతే చేస్తూ వస్తున్నామో అదే చేస్తాం, ఈసారి కూడా దానికోసమే మేము టాస్ గెలిచి ముందు బ్యాటింగ్ తీసుకున్నామని కెప్టెన్ సూర్యకుమార్ చెప్పాడు. అంటే ఏంటంటే వాళ్ళ ఉద్దేశం ఫస్ట్ 5 ఓవర్స్లో, ఫస్ట్ 6 ఓవర్స్లో పవర్ ప్లేలో మనం మ్యాక్సిమం కొట్టగలిగిన కెపాసిటీ మనకు ఉంది కాబట్టి దాన్ని యూజ్ చేసుకుని ఆ పవర్ ప్లేని సమర్థవంతంగా కనుక మనం యూజ్ చేసుకుంటే తర్వాత రెండో బ్యాటింగ్ చేసే వాళ్ళ మీద మనం ఒత్తిడి పెంచవచ్చు అన్నది వాళ్ళ వ్యూహం. సో ఆ వ్యూహం ప్రకారం ఆడారు, నిన్న సక్సెస్ అయ్యారు. ఆ వ్యూహంలో నిన్న సక్సెస్ అయ్యారు. సో ఈ క్రమంలో నిన్న చాలా రికార్డులు బద్దలైపోయినాయి. అవేంటో చూద్దాం ఒకసారి. 283 ఒక వికెట్కి అనేది అసలు భారతదేశం విదేశీ గడ్డ మీద ఏ జట్టు పైనైనా చేసిన అత్యధిక స్కోరు, T20లో అత్యధిక స్కోరు. దాని ముందు హైదరాబాద్లో ఇంకో కొంచెం మనం ఎక్కువ కొట్టాం, 297 కొట్టాం హైదరాబాద్లో బంగ్లాదేశ్ మీద. అది మన ఇండియాలో కొట్టాం, కానీ విదేశాల్లో మాత్రం ఇదే హైయెస్ట్ స్కోర్. తర్వాత సంజు శాంసన్ ఏమో ఒకే క్యాలెండర్ ఇయర్లో 3 T20 సెంచరీలు చేసిన ఆటగాడిగా సాధించాడంట. అలాగే తిలక్ వర్మ వరుసగా 2 T20లో సెంచరీలు సాధించి రికార్డు సాధించాడు. ఇంకా చూస్తే ఇవి మొత్తం అంతా చూస్తే కూడా అసలు ఈ స్కోర్స్ సాధించిన విధానం చూస్తే ఫస్ట్ సంజు శాంసన్ స్టార్ట్ చేశాడు ఇన్నింగ్స్ని. కొట్టడం కూడా సంజు శాంసనే ఫస్ట్ స్టార్ట్ చేశాడు. సంజు శాంసన్ కొట్టడం స్టార్ట్ చేసిన తర్వాత ఇక ఆ తర్వాత నుంచి అభిషేక్ శర్మ అందుకున్నాడు. అభిషేక్ శర్మ అందుకుని సిక్స్లు సిక్స్లు ఫోర్లు సిక్స్లు ఫోర్లు, ఇటువైపు సిక్స్లు ఫోర్లు అభిషేక్ శర్మ కొడుతుంటే అటువైపు నుంచి సంజు శాంసన్ కూడా సిక్స్లు ఫోర్లు కొట్టడం మొదలుపెట్టాడు. సో ఈ క్రమంలో దాదాపుగా వీళ్ళిద్దరిగా పార్ట్నర్షిప్ చాలా దూరం వెళ్తుంది అనుకున్న స్టేజ్లో సరే దురదృష్టవశాత్తు అభిషేక్ శర్మ అవుట్ అయ్యాడు. అభిషేక్ శర్మ అవుట్ అయితే సరే అందరూ సౌత్ ఆఫ్రికా వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారా, అభిషేక్ శర్మ బాగా కొడుతున్నాడు, ఇంకా మనం ఈ వికెట్ సాధించాం కాబట్టి ఇంకా స్పీడ్ తగ్గించవచ్చు ఇండియాకి అనుకుంటే పులి మీద పుట్టలాగా ఇంకా అక్కడి నుంచి తిలక్ వర్మ వచ్చి ఇంకా ఎక్కువ స్పీడ్గా కొట్టడం మొదలుపెట్టాడు. దాంతో అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వాళ్ళు వెళ్ళిపోయిన పరిస్థితి. తిలక్ వర్మ కేవలం 47 బంతుల్లోనే 120 పరుగులు చేశాడంటే ఏ స్థాయిలో కొట్టాడో మనం ఆలోచించవచ్చు. అభిషేక్ శర్మ ఏమో 18 బంతుల్లోనే 36, సంజు శాంసన్ ఏమో 56 బంతుల్లోనే 109, కేవలం ఒకే ఒక్క వికెట్ మాత్రమే పడింది. 18 ఎక్స్ట్రాలేమో 18 నో బాల్స్, అంటే 18 ఎక్స్ట్రాలు వచ్చినాయి, ఒకటి నో బాలు, 17 వైడ్లు వేసారు. అంటే వైడ్లు అంటే 17 వైడ్లు వేసారంటే అర్థం ఏంటంటే ఎలాగోలా బ్యాట్స్మెన్కి దొరకకుండా, బాల్ బ్యాట్స్మెన్కి బ్యాట్కి దొరకకూడదు అన్న తాపత్రయం, దూరంగా వేసే ప్రయత్నంలో వేసి ఈ వైడ్లు వెళ్ళిపోయినాయి. దాన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు ఎంత ఇక్కడ అసలు వీళ్ళని వాళ్ళ బౌలింగ్ రికార్డు చూస్తే ఒక్కొక్కళ్ళు ఎలా కొట్టించుకున్నారంటే, జెన్సన్ 4 ఓవర్లు వేస్తే 42 పరుగులు కొట్టారు. కోట్జీ 3 ఓవర్లకే 43 పరుగులు కొట్టారు. సిప్పామ్లా 4 ఓవర్లు వేస్తే 58 పరుగులు కొట్టారు. సిమ్లేన్ 3 ఓవర్లు వేస్తే 47 రన్స్ కొట్టారు. మహారాజు 3 ఓవర్లకి 42 పరుగులు కొట్టారు. మరక్రమ్ 2 ఓవర్లకే 30 రన్స్. స్టబ్స్ 1 ఓవర్ కొడితే 21 రన్స్. అంటే చూడండి ఏ స్థాయిలో మన వాళ్ళ బ్యాటింగ్ ఉందంటానికి జస్ట్ అందుకని ఇది ఉదాహరణ అనమాట. సో అంత దారుణంగా మరి కొడుతుంటే మరి వాళ్ళు ఇంకా ఏమి చేయలేని పరిస్థితికి వెళ్ళిపోయారు వాళ్ళు. 73 పరుగుల దగ్గర ఫస్ట్ వికెట్ అభిషేక్ శర్మ రూపంలో 5.5 ఓవర్ దగ్గర పడింది. సో ఇంకా అక్కడి నుంచి ఇంకా ఒక్క వికెట్ కూడా పడకుండా మన వాళ్ళు చాలా మంచి బ్యాటింగ్ చేశారు. ఈ క్రమంలో సిక్స్లు ఫోర్లు అసలు లెక్కే లేదు. ఇంకా వాటిని అవన్నీ కూడా లెక్కలో తీసుకుంటే అసలు అవి కూడా రికార్డులు బ్రేక్లే. సో అట్లాంటి పరిస్థితుల్లో సౌత్ ఆఫ్రికా పోని బ్యాటింగ్ వచ్చి, అంటే యాక్చువల్గా సెంచురియన్ పిచ్చి అందరికీ అనుకూలించే పిచ్చి, మన వాళ్ళు కొట్టిన తర్వాత వాళ్ళు కొట్టలేకపోవడం అంటే, కానీ ఎందుకు కొట్టలేకపోయారు అనేది అర్థం కాని పరిస్థితి. అసలు బాల్ బ్యాట్కి తగలటమే గగనం అయిపోయింది వాళ్ళకైతే. మరి కేవలం ఒకే ఒక్క పరుగు తీసి రికల్టన్ అవుట్ అయిపోయాడు. అదే హార్దిక్ పాండ్యాకి ఫస్ట్ వికెట్ అయితే హెండ్రిక్స్తో వచ్చింది. ఫస్ట్ వికెట్ ఏమో హెండ్రిక్స్, అది Arshdeep Singh clean bowled. So చాలా మంచి ball, off stump by just off stump మీద బయటపడింది. ఆ అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ లైన్లో ఆడాడు, కానీ ఆఫ్ స్టంప్ జస్ట్ లోపలికి కట్ అయ్యి ఆఫ్ స్టంప్ని కొట్టేసింది. చాలా మంచి బాల్. సో దాని తర్వాత హార్దిక్ పాండ్యా రికల్టన్ని అవుట్ చేశాడు. క్యాచ్ సంజు శాంసన్ క్యాచ్ పెడితే రికల్టన్ అవుట్ అయ్యాడు. తర్వాత మరక్రమ్ కూడా ఏమాత్రం కొట్టడానికి ప్రయత్నించాడు, కానీ ఏమాత్రం బ్యాట్కి బాల్కి ఏమాత్రం కుదరలేదు. చివరికి ఒక సిక్స్ కొడదామనే ప్రయత్నంలో టాప్ ఎడ్జ్ అయిపోయి గాల్లోకి, మామూలుగా సిక్స్ వెళ్ళినంత దూరం గాల్లోకి వెళ్ళింది ఆ బాల్. కానీ దాన్ని అద్భుతంగా రవి బిష్ణోయ్ చాలా మంచి క్యాచ్ పెట్టాడు. జస్ట్ అలా పట్టాడు, కానీ జస్ట్ మళ్ళీ స్లిప్ అయింది, మళ్ళీ పట్టాడు. సో మంచి క్యాచ్ ఇది కూడా హర్షదీప్ సింగ్ బౌలింగ్లోనే. తర్వాత స్టబ్స్, ఒక్క స్టబ్స్ ఒక్కడే కొద్దిగా వాళ్ళలో ఆ మాత్రం ఈ మాత్రం బాగా ఆడాడు అనుకుంటే 29 బాల్స్లో 43 రన్స్ చేసి రవి బిష్ణోయ్కి ఎల్బిడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. తర్వాత కల్సన్ అయితే అసలు ఫస్ట్ బాల్ రావడం ఫస్ట్ బాల్ హర్షదీప్ సింగ్కి ఎల్బిడబ్ల్యూ. ఎక్కడో ఆడదాం అనుకున్నాడు, అది లోపలికి బాగా కట్ అయిపోయి లోపలికి వచ్చేసింది. అసలు ఆడే అంత ఛాన్స్ కూడా లేకుండా వికెట్లు ప్యాడ్లకి తగిలింది, అది కూడా వెనకాల ఉన్న ప్యాడ్కి తగిలింది. దాంతో ఎల్బిడబ్ల్యూగా డిక్లేర్ చేయడం జరిగింది. రివ్యూ తీసుకున్నారు కానీ అది ప్లంబ్ ఇన్ ఫ్రంట్ అవుట్ అయిపోయాడు. సో తర్వాత మిల్లర్ కాసేపు నిలబడ్డాడు, కొట్టే ప్రయత్నం కూడా చేశాడు కానీ అవ్వలేదు. 27 బాల్స్లో 36 రన్స్. ఇది వరుణ్ చక్రవర్తికి వచ్చింది, తిలక్ వర్మ క్యాచ్. సిమ్లెన్ కేవలం 5 బాల్స్లో 2 పరుగులు మాత్రమే చేసి రవి బిష్ణోయ్ క్యాచ్ ఇచ్చాడు వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో. తర్వాత కోట్జీ 8 బంతుల్లో 12 పరుగులు, కొంచెం ఆడదామని ప్రయత్నం చేసినా వర్కౌట్ కాలేదు. సంజు శాంసన్ క్యాచ్ అక్షర్ పటేల్కి. తర్వాత సిపామ్లా 4 బాల్స్లో 3 రన్స్ మాత్రమే చేసి అక్షర్ పటేల్ క్యాచ్ ఇచ్చాడు రమణ్దీప్ సింగ్ బౌలింగ్లో. సో టోటల్ 148. సో ఇది పరిస్థితి. దీంతో అంటే ఇది ఫాస్ట్ పిచ్ల మీద ఏ విధంగా వన్డేలు సారీ టీ20లు ఆడాలి అన్న దానికి మనం ఒక ఫార్మేట్ పెట్టుకుని, అది కూడా ఇది ఎక్కడి నుంచి మొదలైందంటే మనకి ఇక్కడ ఇండియాలో ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ మొదలుపెట్టింది. ఎస్ఆర్హెచ్లో కూడా మొదలుపెట్టింది ఎవరయ్యా అంటే అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్. వీళ్ళిద్దరూ కూడా అసలు టీ20 ఫార్మేట్ని అసలు ఎలా బ్యాటింగ్ చేయాలన్న ఫార్మేట్ని మార్చేశారు. సో అక్కడి నుంచి ఇంకా అందరూ వరల్డ్ వైడ్గా ఇదే ఫార్మేట్ని తీసుకోవాల్సిన పరిస్థితి.
వాళ్ళు ఎప్పుడైతే Abhishek Sharma, Travis Head first 6 over power ప్లేలో మ్యాక్సిమం కొట్టాలి అన్న దానికి వచ్చేసి ఆ నిర్ణయానికి వచ్చి అలా ఆడడం మొదలుపెట్టారో మొత్తం ఐపీఎల్ అంతా కూడా మనం చూసాం. ఐపీఎల్ అంతా కూడా అప్పటిదాకా ఒక లెక్క, ఎస్ఆర్హెచ్ ఆ మ్యాచ్ ఆడిన దగ్గర నుంచి ఒక లెక్క అన్నట్లాగా మారిపోయింది. సో అక్కడి నుంచి మొత్తం T20 format ఐపీఎల్లో మాత్రమే కాకుండా total world wide IPL format మార్చేశారు మన వాళ్ళు. సేమ్ అదే అభిషేక్ శర్మ మళ్ళీ ఇప్పుడు సరే లాస్ట్ మ్యాచ్ కొంచెం ఫెయిల్ అయినా కూడా ఇప్పుడు ఈ మ్యాచ్లో బాగానే ఆడాడు. సో మొత్తం మీద లాస్ట్ మ్యాచ్ బాగానే ఆడాడు. ఈ లాస్ట్ మ్యాచ్ సంజు శాంసన్ ఫెయిల్ అయ్యాడు. సో ఈ మ్యాచ్లో మళ్ళీ అభిషేక్ శర్మ 36 కొట్టి మళ్ళీ తను ఏదైతే ఇంకా అసలు అతను ఒకటే అతను చేయవలసింది ఏంటంటే బాల్ని చూసి ఆడడం ఒకటే చేయాలి. అద్భుతంగా ఆడుతున్నాడు, కానీ బాల్ని చూడకుండా కూడా కొట్టేస్తున్నాడు కొన్ని సందర్భాల్లో. అక్కడ అతను ఫెయిల్ అవుతున్నాడు. అది ఒక్కటి చూసుకుని ఆడితే మాత్రం అభిషేక్ శర్మని కొట్టేవాళ్ళు లేరు ఇంకా వరల్డ్లో. ఓపెనింగ్ అంటే ఇంకా అభిషేక్ శర్మనే, అభిషేక్ శర్మ తర్వాత ఎవరన్నా అన్న స్టేజ్కి వెళ్ళిపోయే పరిస్థితి. కానీ అట్లాంటి ఆటగాడు కూడా బాల్ చూడకుండా ఆడడం వల్ల చాలా తొందరగా అయిపోతున్నాడు. దానివల్ల ఇండియా మీద ప్రెషర్ పెరుగుతుంది. సరే ఎనీవే ఈ మ్యాచ్లో మాత్రం 36 బాగా ఆడాడు. తర్వాత నుంచి ఇక తిలక్ వర్మ అయితే 120 రన్స్. ఇది అభిషేక్ శర్మకిను తిలక్ వర్మకి తేడా ఏంటంటే పర్ఫెక్ట్ క్రికెటింగ్ షాట్స్ అన్నీ మిడిల్ చేసి బాల్ని చూసి ఆడుతున్నాడు తిలక్ వర్మ. అసలు బాల్నే చూడకుండా కొడుతున్నాడు అభిషేక్ శర్మ. ఈ రెండింటికి తేడా కొంచెం గమనిస్తే కనుక అభిషేక్ శర్మ గమనిస్తే తిలక్ వర్మ బ్యాటింగ్ చూసి కొంచెం కొంచెం కొట్టడం అదే స్పీడ్లో కొట్టాలి కానీ బాల్ని చూసి కొట్టాలి అన్న ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అభిషేక్ శర్మ పెడితే అసలు మనం T20లో అసలు మన టీంని మించిన టీం ఇంకోటి ఉండదు. ఎందుకంటే అంత టాలెంట్ ఉన్న అభిషేక్ శర్మ, ఇప్పుడు అంత టాలెంట్ ఉన్న తిలక్ వర్మ, ఇప్పుడు సంజు కూడా ఫామ్లోకి వచ్చేసాడు, వరుసగా సెంచరీల మీద సెంచరీలు చేస్తున్నాడు. సో అందరూ మంచి ఫామ్లో ఉండటం సంతోషం. దీనివల్ల మనం T20 ఫార్మెట్లో మళ్ళా మన ఆధిక్యాన్ని నిలబెట్టుకునే అవకాశం దక్కింది. సూర్యకుమార్ యాదవ్ సక్సెస్ రేట్ కూడా దీంతో మళ్ళీ మరింతగా పెరిగింది. సో సిరీస్ సక్సెస్ఫుల్గా మనం 3-1 తోటి సాధించేసాం. ఇప్పుడు ఈ సిరీస్ సాధించిన సంతోషం మనకి ఎన్ని రోజులు మిగులుతుంది అనేది ఒక చిన్న క్వశ్చన్. ఎందుకంటే మనం దీని నుంచి ఇమ్మీడియట్గా మనం ఆస్ట్రేలియాకి షిఫ్ట్ అవుతున్నాం. సో ఆస్ట్రేలియాకి షిఫ్ట్ అయితే అక్కడ మన వాళ్ళు ఘోరాతి ఘోరంగా ప్రాక్టీస్ మ్యాచ్ల్లో కూడా చాలా తక్కువ రన్స్కి అవుట్ అయిపోతున్నారు. ప్రాక్టీస్ మ్యాచ్ నిన్న జరిగింది. ఆ ప్రాక్టీస్ మ్యాచ్కి సంబంధించిన కొన్ని వివరాలు చూస్తే అందరూ కూడా 20 పరుగులు లోపే పెద్ద బ్యాట్స్మెన్లు అందరూ. మామూలుగా ప్రాక్టీస్ మ్యాచ్ కానీ ఆ ప్రాక్టీస్ మ్యాచ్లో కూడా ఆ పిచ్ల మీద మన వాళ్ళే బౌలింగ్ వేస్తుంటే కూడా ఆడలేక వెనుదిరిగిన పరిస్థితి చూస్తుంటే అసలు మనకి ఈ సంతోషం ఎన్ని రోజులు ఉంటుంది? ఆస్ట్రేలియా టూర్లో మన వాళ్ళు ఈ సంతోషాన్ని కంటిన్యూ చేస్తారా లేదా? ఈ యూత్ టీం ఏదైతే మనకి సక్సెస్ని ఇచ్చిందో, విజయాన్ని ఇచ్చిందో, సిరీస్ విజయాన్ని ఇచ్చిందో, ఆ సిరీస్ విజయాన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తారా? మళ్ళీ న్యూజిలాండ్తో ఏదైతే చేదు అనుభవం ఎదురైందో ఆ చేదు అనుభవాన్ని మళ్ళీ అక్కడ కూడా కంటిన్యూ చేసి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు వాళ్ళ టెస్ట్ కెరీర్ని కూడా డేంజర్లో పెట్టుకుంటారా అనేది చూడాల్సిన అంశం. ఇక్కడి నుంచి మనం ఆస్ట్రేలియాకి షిఫ్ట్ అవుదాం. అక్కడి నుంచి వాటి మీద కూడా మనం ఎప్పటికప్పుడు మన ఛానల్లో వీడియోలు వస్తూ ఉంటాయి, రివ్యూలు వస్తూ ఉంటాయి. సో ఇమ్మీడియట్గా మీరందరూ కూడా వేదాంత ఛానల్ని అలాగే క్రికెట్కి సపరేట్గా క్రికెట్కి సంబంధించిన అంశాలు వచ్చే క్రికెట్ వేదాంత ఛానల్, ఈ రెండు ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మళ్ళీ ఇంకోసారి Vedanta channel, cricket Vedanta channel, cricket Vedanta రెండు ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.